నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని పలు గ్రామాల్లో రంజాన్ పండుగను పురస్కరించుకుని వేడుకలను ఘనంగా నిర్వహించారు. రంజాన్ వేడుకలలో జడ్పీటీసీ బాణపురం కృష్ణారెడ్డి పాల్గొన్నారు. నార్సింగి, వల్లూరు, జప్తి శివనూర్, నర్సంపల్లి గ్రామాల్లో ముస్లిం సోదరులు చిన్న పెద్ద తేడా లేకుండా నూతన వస్త్రాలు ధరించి రంజాన్ పండుగ పురస్కరించుకుని ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ బాణపురం కృష్ణారెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మైలారం బాబు మాట్లాడుతూ పవిత్ర మాసం రంజాన్ సందర్భంగా నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉండి దైవ ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుందని, పేదలకు దానధర్మం చేస్తున్న వారికి ఆ భగవంతుడు అన్ని విధాలుగా ఆదుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో అన్ని మతాలను సమానంగా గౌరవించి రాష్ట్రాన్ని సర్వమతాల సమాహారంగా, తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా నిలబెట్టారని పేర్కొన్నారు. అదే సాంప్రదాయం కొనసాగాలని ఆకాంక్షించారు. మండల ప్రజలు సుభిక్షంగా సుఖ సంతోషాలతో జీవించేలా దీవించాలని దైవాన్ని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు మైలారం బాబు, సీనియర్ నాయకులు ఆకుల మల్లేశం గౌడ్, శశిధర్ రెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి భూపతిరాజు, మన్నె గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి, ఒక్కసారి.
रिज़्क में, घरों में से बलाओं, आफतों, मुसीबतों को दूर फरमा। सबों के घरों में खुशहाली अता फरमा। मौला खुसूसन बिलखुसूस फ़िलिस्तीन के मुसलमानों की इज़्ज़त की, आबरू की, ईमान की हिफाजत फरमा। मौला वहाँ के मुसलमानों पर इस माह रमज़ान मौला उनकी परेशानी को दूर फरमा। मौला तमाम मुसलमान भाई बहनों को खुशहाली अता फरमा। मौला अपने हबीब सल्लल्लाहु तआला अलैहि पाबंदी करने की तौफीक अता फरमा और महीनों में ज़िक्र अज़कार का अदब व एहतराम करने की तौफीक अता फरमा। मौला छोटों के साथ मोहब्बत से पेश आने की बुलंद फरमा। मौला दुश्मनों को दुश्मनों की काला फरमा।
నమస్తే భయ్యా.
మళ్ళీ ఒకసారి, ఒక్కసారి. చాలు.
రోజు ముస్లిం సోదరులందరూ నలభై రోజుల నుంచి కఠోర దీక్ష చేసి నలభై నుంచి దీక్ష చేసి, ఉపవాస దీక్షలు చేసి ఈరోజు పౌ రంజాన్ పండగను ఉత్సాహంగా జరుపుకున్నందుకు ముస్లిం సోదరులందరికీ ప్రతి ఒక్కరికి మా తరఫున నా నార్సింగి మండల ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇదో ఉత్సాహంతోనే ప్రతి పండగను జరుపుకోవాలని, ఆ అల్లా ఎప్పుడూ అందరినీ మంచిగా ఉండాలని దీవించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
యొక్క ఆ, ప- పవిత్రమైన రంజాన్ మాసం ఈదుల్ ఫితర్ యొక్క ఈద్గాలో మేము ఆ, నమాజ్ చదివి చదివి నమాజ్ చదివి మేము అందరము వా- ప- పండు వేడుకలు జరుగుతున్న అందులో అందులో మా నార్సింగి జడ్పీటీసీ గారు, మన మా నా నార్సింగి మొత్తం ముఖ్య నాయకులు వచ్చి మాకు శుభాకాంక్షలు చెప్పినందుకు ధన్యవాదాలు.
రంజాన్ పండగ శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరి సోదరిమణులకు, అదేవిధంగా నార్సింగి మండలంలోని ముస్లిం సోదరి సోదరిమణులందరూ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పాటు ఉపవాస దీక్షలతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ యొక్క రంజాన్ పండుగ పండుగ సందర్భంగా ఈ మత పెద్దలందరూ కూడా మా మన గరీబ్ వాళ్ళకు కూడా చాలా దాన ధర్మాలు చేస్తా చేయడం చాలా శుభసూచకం. తెలంగాణ రాష్ట్రం అంటేనే గంగా జమున తహసీల్కు ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మండలంలోని సోదరి సోదరి అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.